Have uh, uh, Doctor Shilpa Prashanth Reddy garu to the event, and uh, fortunately, being a busy time for radiologists and uh, Murali Krishna sir. Jai Hind.
Please come on the dais. Doctor Ashok Garu, I request you to come on the dais, please.
एकनायकं विनाशिके भरैक्य।
Good evening to everyone on the dais and off the dais. ఈరోజు ఇక్కడ వైద్య రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్న రేడియాలజిస్ట్ను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. మోడర్న్ మెడిసిన్లో అడ్వాన్స్ ఇమేజింగ్ అనేది ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది, అది మన అందరికీ తెలుసు. Because ray రేడియాలజిస్టులు ఇమేజింగ్ ద్వారా సర్జరీస్ లేకుండా కేవలం పిన్ హోల్స్తో ట్రీట్మెంట్ చేస్తున్నారు. దీనివల్ల పేషెంట్స్కు ఫాస్టర్ రికవరీ సాధ్యమవుతుంది. దానివల్ల ఎంతో మంది పేషెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సర్జరీస్ అనేటప్పటికీ వాళ్ళు చాలా మంది భయపడుతుంటారు, ఇంక్లూడింగ్ మీ, because నా సెల్ఫ్ ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్. లాస్ట్ ఒక one year back I had a thyroid nodule. నేను చాలా భయపడ్డాను సర్జరీ అంటే. దాని తర్వాత నన్ను కొరియా తీసుకెళ్ళి అక్కడ అర్జున్ ఆయన దీనికి పోయి, I mean తను తెలుసుకోవడానికి వెళ్ళి నాకు అక్కడే ట్రీట్మెంట్ చేయించాడు వితౌట్ సర్జరీ. సో ట్రైనింగ్ వెళ్ళాడు కొరియాలో. సో అక్కడ దాన్ని చూసి సర్జరీ లేకుండా నాకు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. సో ఇలాంటివన్నీ ఇప్పుడు పాసిబుల్ ఉన్నప్పుడు ఏమవుతుందో ఏమవుతుందని భయం పేషెంట్స్లో లేకుండా పోతుంది. మీ రేడియాలజిస్ట్ వల్ల వాళ్ళకి చాలా చాలా ప్రొటెక్షన్ ఇస్తున్నారు మీరు. So I'm so grateful to that. A A patient కైనా ట్రీట్మెంట్ చేయాలంటే ఫస్ట్ మీరు వ్యాధి నిర్ధారిస్తేనే ఆ పేషెంట్ ట్రీట్మెంట్ సరిగ్గా జరుగుతుంది. సో నేను డాక్టర్స్ అందరినీ, ఇక్కడున్న రేడియాలజిస్ట్ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, పేషెంట్ ఏ బయాప్సీకో దేనికో మీ దగ్గరకు వస్తే వాళ్ళు అసలు బీపీ పెరిగిపోయి ఏముంటుందో ఏంటో అని చెప్పి చాలా భయంగా వస్తారు. సో మీరు ఎప్పుడు కూడా మీరందరూ ఫస్ట్ టేక్ కేర్ చేసేది మీరే కాబట్టి, మీ రిపోర్ట్స్ ద్వారా డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తారు కాబట్టి మీరందరూ పేషెంట్ని మీ ఇంట్లో మనుషుల్లాగా చూసి వాళ్ళకి ఏ వ్యాధి ఉందో కరెక్ట్ గా చూసి నిర్ధారించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. Because ఎన్నో దగ్గర మనం చూస్తున్నాము, కొంతమంది సరిగ్గా ఈ ఇమేజింగ్ కానీ డిటెక్ట్ చేయ కరెక్ట్ గా టెస్ట్ కానీ డిటెక్ట్ చేయకపోతే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో అది జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మీ రేడియాలజిస్టులు అద్భుతంగా పనిచేయాలి. వాళ్ళని ఏ పేషెంట్ వచ్చినా నా నా సొంత మనిషి, మా ఇంట్లో వాళ్ళకి, మా మదర్కో ఫాదర్కో లేదు మా చిల్డ్రన్కో ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పి మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి టెస్ట్ చేయించాలని చెప్పి నేను వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. అందుకంటే ముఖ్యంగా రేడియాలజీలో మెమోగ్రఫీ అనేది చాలా ముఖ్యం. ప్రజలకు దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత రేడియాలజిస్ట్కి, డాక్టర్స్కి, మీకు అందరికీ ఉంది. అండ్ మేము కూడా మీ మీరందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. రీసెంట్గా స్విమ్స్లో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ నేను డొనేట్ చేయడం జరిగింది, పింక్ బస్. దానివల్ల స్విమ్స్ ద్వారా జయచంద్రారెడ్డి అనే డాక్టర్ ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ల్యాక్స్ మందికి తిరుపతి డిస్ట్రిక్ట్ లో స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ ని ట్రీట్మెంట్స్ పంపించడం జరిగింది. సో దాన్ని నేను ఇప్పుడు ఆ పింక్ బస్ ని రేపు నాలుగో తేదీ నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళకి అవగాహన కల్పించి ఫోర్త్ నుంచి ఒక వన్ మంత్ ఇక్కడే నా కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ జరగబోతున్నాను. మా నెల్లూరులో ఉన్న రేడియాలజిస్టులు, డాక్టర్లు ఎవరైనా సరే వాలంటరీగా వచ్చి మీరు మాకు హెల్ప్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో రేడియాలజీ రంగం డెవలప్ అయ్యాక కొన్ని చెకప్స్ చేయడం ద్వారా ముందుగానే వ్యాధి పరిస్థితి అంచనా వేసి నయం చేయొచ్చు అని చెప్పి ఫస్ట్ మీరే తెలియజేశారు. దానికి మీ అందరికీ నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్ ఇప్పుడు నేను విలేజెస్కి వెళ్తుంటే చూస్తున్నాను, అందరూ ఆల్మోస్ట్ హ్యామ్లెట్స్ లో అడ్వాన్స్ స్టేజ్ లో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలవక, వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకోలేక, అవగాహన లేక, క్యాన్సర్ అనగానే భయపడిపోయి అసలు వాళ్ళు వాళ్ళే ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నారు, నాటు వైద్యాలు ఇవన్నీ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా తగ్గాలంటే రేడియాలజిస్టులు అందరూ మీరు క్యాన్సర్ గురించి అందరికీ ముందుగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలేమో అని నేను అనుకుంటున్నాను. I mean ఇప్పుడు పీసీహెచ్లో ఇక్కడంతా కూడా అప్పుడప్పుడు ఇలా పెడితే ఇక్కడ నెల్లూరులో ఉన్న రేడియాలజిస్టులు కానీ ఎక్కడైనా కూడా వెళ్ళి వాళ్ళకి విలేజెస్లో కొంచెం అవగాహన ఇస్తే వాళ్ళకి రేడియాలజీ అంటే ఏంటో, మీకు దీనివల్ల ఏం ఉపయోగపడుతుందో, ఈ టెస్ట్ ద్వారా మీరు ముందుగానే మీ వ్యాధులు తెలుసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి కూడా అవగాహన సదస్సులాగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.